టీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరని, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచేది కాంగ్రెస్ పార్టీ అని వట్పల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజుకు మద్దతుగా గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీల గురించి వివరిస్తూ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని చెబుతూ చేతి గుర్తుకు ఓటు వేసి నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రజితా రాజేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ సత్యనారాయణ, గ్రామ ముద్రా సంఘం అధ్యక్షులు బాలరాజు, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి, ఉప సర్పంచ్ మున్నీర్, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు శ్రవణ్ కుమార్, నాయకులు అమరేందర్ రెడ్డి, వెంకట్రామరెడ్డి, విద్యాధర్, కొండయ్య, లచ్చయ్య, స్వామి, శ్రీకాంత్, సుదర్శన్, సీను, రాములు, శ్రీకాంత్, యూత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచారంలో వట్టిపల్లి గ్రామంలో అద్వితీయమైన సంపూర్ణమైన మెజార్టీ కాంగ్రెస్ వట్టిపల్లి నుండి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ ఇస్తారని కోరుచుంటూ, ఇట్లాగా గ్యారంటీలు ఐదు గ్యారంటీలలో ప్రతి మహిళకు బస్సులో ఫ్రీ, అలాగే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఫ్రీ ఉంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ వస్తే ఉపాధి హామీ కూలీ నాలుగు వందలు చేస్తామని ఘంటాపథంగా చెప్తున్నాం. అలాగే ప్రతి రేషన్ కార్డు మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఈ లక్ష రూపాయలు సూత ఉంది, హామీలు ఉంది కాబట్టి ఖచ్చితమైన ఈ హామీలను నెరవేరుస్తామని కాంగ్రెస్ పార్టీ అది చేస్తుంది. ఇదివరకు గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఏ ఒక్క ఉద్యోగం రాలే, డబుల్ బెడ్రూమ్ రాలే, ఏ వర్కులు రాలే, సీసీ రోడ్లు రాలే, ఎక్కడ ఏది లేదు. గజ్వేల్ డెవలప్ గజ్వేల్ డెవలప్ అంటే మారుమూల ప్రాంతాలలో ఏడా డెవలప్ కాలే. అలా కా కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన మూడు నెలల ఈ మూడు నెలల వంద రోజుల పాలనలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని కోరుచు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్కు ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుచున్నాం. నీలమ్మ గారిని.
పెద్ద తేడా లేకుండా అందరం కలిసికట్టుగా గత నాలుగు రోజుల నుంచి ప్రచారంలో భాగంగా ఈ రోజు లాస్ట్ రోజు భాగంగా ప్రొద్దున స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు విశేష స్పందన కలిగింది. అలాగే నూటికి నూరు శాతం మన మెదక్ గడ్డ మీద డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఒక బీసీ బిడ్డకు అవకాశం దక్కినందుకు మనందరం ఒక ప్రతి నీలం మధే కాదు, మనం కూడా ఒక నీలం.
పాలన అతను ఇచ్చినటువంటి మాటలు, కేసీఆర్ ఎన్ని అబద్ధాలు మాట్లాడడం అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళకి కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా తెలుసు. ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, ఒక్క ఇల్లు ఇచ్చింది కూడా లేదు. మా దగ్గర చూస్తే అన్ని పెంకటెల్లో ఉంటాయి. ఇప్పటికి కూడా రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కూడా చేయలేదు. అలాంటి వ్యక్తిని కాదని చెప్పేసి.